యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Mehndi అండి. అర్రే కాదు కాదండి, గోరింటాకు రోట్లో రుబ్బిన ఈ గోరింటాకు పెట్టుకోవటానికి రెడీ అయ్యాం. పెట్టిన గోరింటాకు తీయటానికి ప్రిపేర్ అయ్యాం. ఎక్కడ ఏంటి ఎప్పుడు చాలా రోజులైంది కదా ఇలా మీతో మాట్లాడి చెప్తానండి. చూసారా, ట్రైన్లో మెహందీ పెట్టుకుని ఆ తర్వాత పండిన తర్వాత అలా గోరింటాకు తీసాము. ఒక గంట రిలాక్స్ అయ్యి పండుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా నైట్ టిఫిన్ చేయడానికి ప్రిపేర్ అయ్యాం. ఎక్కడనుకున్నారు? ట్రైన్లో అండి. చక్కగా చపాతీలు, పూరీలు, దద్దోజనం, పులిహోర అన్నీ తీసుకొని వెళ్ళాం కదా. తినేసేసి మంచిగా నిద్రపోయి ఇదిగో తెల్లవారుజామున 5 గంటలకి అలా ట్రైన్ దిగేసాము. ఎక్కడ ఎప్పుడు ఏ ఊరు వెళ్ళాము అన్నది చెప్తాను. చూసారా, తెల్లవారుజామున 5 గంటలకి అందరూ నిద్రలో ఉన్న టైంలో అలారాలు పెట్టుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా ఎవరికి వాళ్ళ గమ్యస్థానం వచ్చినప్పుడు గబగబా దిగుతాం కదా. ఇక్కడ లక్కీ ఏంటో తెలుసా, మేము వచ్చిన ట్రైన్ ఢిల్లీలోనే ఆగిపోయిందండి. అదేనండి, రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది. అందుకని ఆరాంగా అలా నిదానంగా దిగేసేసి ఆ తర్వాత మా లగేజ్ తీసుకొని చిన్నగా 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 అలా బయలుదేరామండి. మేము వెళ్ళిన మా గ్రూప్ అంతా అందరం దిగామా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకొని నీ లగేజీ నా లగేజ్ అని చెప్పి ఎవరి లగేజ్ వాళ్ళే తీసుకున్నామండి. ఎందుకంటే ఒకళ్ళ లగేజ్ ఒకళ్ళు వేరే వాళ్ళు పట్టుకున్నామనుకోండి లగేజ్ మిస్ అవుతుంది కదా. ఆ లగేజ్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, మన లగేజ్ మనం తీసుకోవాలి. ఒక రోజంతా అలానే ఉంటుందండి. తర్వాత ఓ ఇది మన అమ్మాయిది, ఇది మా ఆంటీది, ఇది మా చెల్లిది అని చెప్పి గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. అది అందుకని ముందుగా ఎవరి లగేజ్ వాళ్ళు జాగ్రత్త చేసుకోండి అని అంటూనే ఆ తెల్లవారుజామున 5 గంటలకి చూసారా మా వారు ఎంత కష్టపడుతున్నారో. నేనైతే హ్యాపీగా వీడియోలు తీసుకుంటూ ఉన్నానండి. అవునండి, నా లగేజ్ కూడా మా వారు నేను పట్టుకొని వస్తాలే జాగ్రత్తగా రా అని చెప్పి చెప్తూ ఉంటే నేను చూసారా ఒకవైపు ఎక్సలేటర్ వెళ్ళే ఎక్సలేటర్ దిగే ఎక్సలేటర్ అన్నట్టు ఇంకోవైపు మెట్లు చూసారు. ఇంకా 4 అడుగులు వేసి బయటకు వచ్చిన తర్వాత చూసారా చుట్టూ ఒక్కసారి గమనించండి. అద్దుకోండి అద్దుకోండి, న్యూఢిల్లీ వచ్చేసాం, న్యూఢిల్లీ రైల్వే స్టేషన్. అలా బయటకు వచ్చిన తర్వాత మాకు ఆటో కావాలా మీకు అని చెప్పి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి అట్లా అడుగుతుంటే వద్దొద్దండి అదిగోండి మా వెహికల్ అక్కడే ఉంది అని చెప్పి మాకు వచ్చి రాని భాషలో వాళ్ళే హిందీ మాట్లాడతారు, మనకే ఈ తెలుగే వచ్చు. ఈ తెలుగుతో మాకు వచ్చిన భాషలో మేము మాట్లాడుతూ ఇదిగో ఇలా మా వెహికల్ దగ్గరికి వచ్చేసి మా లగేజ్ అంతా అలా ఇస్తే పైన చక్కగా సర్దిన తర్వాత వెహికల్ ఎక్కడానికి ప్రిపేర్ అయ్యాం. నేను ఎక్కుతా నేను ఎక్కుతా, నేనే ఫస్ట్ ఎక్కుతా, నేనే ముందెక్కుతా అని చెప్పి చూసారా మా లక్ష్మి ఎలా ఫాస్ట్గా ఎక్కుతుందో. అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎక్కితే వాళ్ళకన్నా ముందుగా నేను ఎక్కుతాను అని చెప్పి నేను ఆల్రెడీ ముందు ఎక్కిన తర్వాతే కదండి వీళ్ళందరినీ వీడియో తీయటానికి కుదిరింది నాకు. చిన్నగా చక్కగా అందరం కుదురుకున్న నా ప్లేసు నా సీటు అని చెప్పి ఆ తర్వాత హాయ్ అక్క, హాయ్ చెల్లి అని చెప్పి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నాకు హాయ్ చెప్తూ ఉన్నారండి. నాకే కదండి, మీకు కూడా హాయ్ చెప్పినట్టే. చూసారా వీళ్ళందరూ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలుసా? ఫ్రీ బస్ అంటండి, ఎంతో దూరమైనా సరే ఫ్రీ బస్ ఆ టైంకే. చూసారా తెల్లవారుజామున 5 గంటలకు మేము వచ్చామన్నాం కదా, 5:30కి బయటకు వచ్చేసాం. 5:30కి 6 గంటల మధ్యలోనే అప్పటికే వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఎంతమంది స్టూడెంట్స్, పిల్లలు, పెద్దలు అందరూ వెయిట్ చేస్తున్నారు కదా. అలా వెహికల్ ఎక్కేసామా. ఆ తర్వాత ఈ ఢిల్లీలో ఎటువైపు వెళ్తే ఏమొస్తుంది అన్నది మనకు తెలియదు. ఆ వెళ్ళే కొద్దీ అలా కొంచెం నాకు నచ్చని కాడ నచ్చని ప్లేస్లో అన్నట్టు చిన్న చిన్న వీడియోలు తీశానండి. మేము వెళ్తున్న ఏరియాలో కొంచెం స్లమ్ ఏరియాలా అనిపించిందండి. ఆ రూటుల్లోంచి అలా వెళ్తూ ఉన్నప్పుడు అనుకుంటూ కార్లో ఉన్నవాళ్ళం, అదే నేను వెహికల్లో ఉన్నవాళ్ళం, ఈ ఏరియా ఇలా ఉందే అలా ఉందే అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండంగానే మేము దిగాల్సిన హోటల్కి రానే వచ్చేసామండి. చక్కగా మా లగేజ్లన్నీ తీసేసుకున్నాయి, దింపేసుకున్నాం వెహికల్లో నుంచి. ఆ తర్వాత ఇదిగో ఇలా లోపలికి వెళ్తున్నాం. హోటల్ పేరేంటి చెప్పలేదు కదా మీకు, ఎగ్విల్లా. లోపలికి వెళ్తే ఎలా ఉంటుందబ్బా అని అనుకుంటున్నాం. బయట అయితే రోడ్డు మీదే, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అన్న ఆలోచన అందరికీ వచ్చేసిందండి. చూద్దాం చూద్దాం అని చెప్పి లోపలికి వెళ్ళిన తర్వాత చక్కగా మాకు ఎవరికి వాళ్ళకి ఇదిగో మీ రూమ్కి కీసు, ఇదిగో మీ రూమ్కి అని చెప్పి తాళాలు ఇవ్వటం, ఆ తాళాలు తీసుకున్నామా, రూమ్లోకి వెళ్ళామా, ఫ్రెష్ అయ్యామా, చక్కగా టిఫిన్ చేసాం. ఎందుకు వచ్చేసాం ఇక్కడికి? ట్రిప్ అండి, వైష్ణో దేవాలయము, అలానే జమ్మూ కాశ్మీరు, కాట్రా వెళ్తున్నాము, అలానే హిమాచల్ ప్రదేశ్, ఇవన్నీ రోజుకొక వీడియో త్వరలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడైతే ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అన్నట్టు చూడటం మర్చిపోయానండి, బ్యాడ్ లక్ అండి, నా ఫోను స్ట్రక్ అయింది. ఫోన్ మొత్తం ఫార్మాట్ అండి, 150 GB format చేసేసానండి. అబ్బా, అందుకేనండి నా వీడియోస్ నేను అప్లోడ్ చేయలేకపోయాను. మీతో షేర్ చేసుకోవడానికి ఒక 10 రోజులు టైం పట్టిందా. ఇక్కడి నుంచి ప్రతిరోజు వీడియోలు తీశాను కాబట్టి త్వరలో మళ్ళీ, త్వరలో కాదండి, రోజుకొక వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతానండి.
కార్లో ఉండంగా రోజుకొక వీడియో మీతో షేర్ చేసుకోవచ్చని అన్ని వాయిస్ ఇచ్చి చక్కగా.
చక్కగా అట్టు పెట్టుకున్నానండి. మధ్యలో ఫోను ట్రైన్లో ఉండగానే ఫోన్ స్ట్రక్ అయిందండి. ఏం చేస్తాను మరి, మళ్ళీ కొత్త వీడియోలు తీసి మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతానండి. చూసారా మా వాళ్ళందరూ మీ అందరికీ హాయ్ చెప్తూ ఉన్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి.